నమస్తే అందరికీ. విష్త వచ్చేసింది, మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. వారిని చెమట సుక్క తీయకుండా కోట్లు కొట్టేస్తున్నారు కదా సైబర్ దొంగలు. డిజిటల్ అరెస్ట్ల పేరు మీద మూడు వేల కోట్ల రూపాయలు దండుకున్నారట అమాయకుల తానా. అవి పైసలా పెంకాసులా? మీ గిన ఎవడన్నా మిమ్మలను డిజిటల్ అరెస్ట్ చేసినాం, మీ అకౌంట్ అప్డేట్ చేయాలనుకుంటా ఫోన్ చేస్తే ఎంబటే పోలీసు వాళ్ళకు ఫోన్ కొట్టి పట్టిర్రి. ఒట్టిగా భయపడి పైసలు సమర్పించుకోవద్దు, ఓకేనా? డిజిటల్ అరెస్ట్లు అనేటివి ఉండవని గుర్తు పెట్టుకోర్రి, జరంతా పైలంగుండుర్రి. సరే, ఇయాల్టి స్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్స్ చూసేద్దామా? ఎస్ఎల్బీసీ టన్నెల్లా హెలికాప్టర్ సర్వే, మళ్ళా పనులు సురు చేస్తారు కావచ్చు దబ్బున్నే. గాడిదకిచ్చిండ్రు వినతి పత్రం, తల కింద తపస్సు చేసిర్రు బ్రిడ్జ్ కోసం. మున్సిపల్ కార్మికునికి దొరికినాయి బంగారి గాజులు, నియతగా పట్టుకొచ్చిచ్చిండు మున్సిపల్ కమిషనర్కు. కామారెడ్డి జిల్లాల ఎరైటీ పెండ్లి పిలుపు, కొడుకు పెండ్లికి ఇంటింటికి చీరల గిఫ్టు. ఎస్ఎల్బీసీ టన్నెల్ ముచ్చట తెలుసు కదిగా, ఈ ఫిబ్రవరిలో టన్నెల్ దవ్వుతుంటే అది కూలిపోయి పనిచేసే కూలీలు జీవిడిసిర్రు. ఇక అది సాఫు చేసేటందుకు మస్తు తొద్దులు పట్టింది. ఇంకా ముందుకు దవ్వుడు కష్టం, మొత్తం గుట్టబండలే ఉన్నాయి, మిషన్లు దిగవు, కష్టమవుతుందని అప్పట్లో పని బంద్ చేసిర్రు. గట్లెట్లుంటది, టన్నెల్ కట్టాల్సిందే, నీళ్ళు ఇయ్యాల్సిందే. అసలు ఆడ భూమి లోపట ఏమేమున్నాయి? రాళ్ళున్నాయా, రప్పలున్నాయా, మట్టున్నదా, బొగ్గున్నదా, ఏమున్నదని తెలుసుకొని మళ్ళా పని సురు చేద్దామని సర్కారు కంకణం కట్టుకుంది తెలుసుకోనీకి. హెలికాప్టర్ తోటి లోపట ఏమున్నదో గిట్ల సర్వే కూడా చేపిస్తుంది.
ఎస్ఎల్బీసీ టన్నెల్ కడతందుకు సర్కారు గట్టి పట్టు మీదనే ఉన్నది కదా. అసలు టన్నెల్ కట్టేందుకు అడ్డం ఏమేమి ఉన్నాయి వాటి అంతే తేలుద్దాం. బోరింగ్ మిషన్లతోటి బొరియా చేసుకుంటా పోయి బొచ్చెడు నీళ్ళు ఇవ్వవలసిందే అని బోల్డ్ డెసిషన్ తీసుకున్నాడు సీఎం సారు. అందుకే ఇవాళ భూమి లోపల ఏమేమి ఉన్నాయో పరీక్షలు చేసే ఎన్జీఆర్ఐ సైంటిస్టులతోటి గాలి మోటార్ సర్వే చేపించిండు సారు. ఇక ఈ పనిని సాల్వ్ చేసేందుకు పనివాడ సీఎం సారే మంత్రులు ఉత్తమ్ రెడ్డి సారు, వెంకటరెడ్డి సార్లను ఎంబడి తోలుకొని పోయిండు. ఇక ఎన్జీఆర్ఐ పెద్ద సార్లు హెలికాప్టర్లో పెట్టిన మిషన్లు భూమి లోపల ఏమేమి ఉన్నాయో ఎట్లా మనకు తెలిసేటట్టు చెప్తాయో అవన్నీ సీఎం సార్కు మంత్రి సార్లకు దగ్గరుండి చెప్పుకొచ్చిర్రు ఇట్లా. ఇక గాలి మోటార్కు పతంగి తోకలెక్క గుండ్రంగా ఉండే వల సొంటితోటి కట్టిర్రు. ఇక దాన్ని ఏలాడదీసి గాలి ఎస్ఎల్బీసీ టన్నెల్ చుట్టూ రెండు వందల కిలోమీటర్ల దాకా తిప్పుకొచ్చిర్రు ఇట్లా.
ఇక హెలికాప్టర్కు తోకలేక ఎలాడ తీసిరు కదా, ఇక అందులో పెట్టిన మిషన్ గడ్డ భూమి లోపల కిలోమీటర్ దూరంలో కూడా రాళ్ళున్నాయా, రప్పలున్నాయా, సుద్దున్నదా, బొగ్గున్నదా, మన్నున్నదా, మశానం ఉన్నదా, నీళ్లున్నాయా, నిప్పులున్నాయా అనిగా పసిగట్టి హెలికాప్టర్లో పెట్టిన కంప్యూటర్ మిషన్లకు డేటా పంపిస్తుంది అన్నట్టు. ఇక అట్లా సైన్స్ వాళ్ళు చేసిన సర్వే రిపోర్టు ప్రకారంగా ఫిబ్రవరిలో యాక్సిడెంట్ తోటి అయిపోయిన టన్నెల్ పనులను మళ్ళా షురూ చేస్తారట. అంతేనా సారు?
భారతదేశంలో ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కానీ ఒక నార్మల్ వర్క్ కానీ ఇది ఈ ఏరియల్ ఎలక్ట్రోమాగ్నెటిక్ సర్వే ఎప్పుడు ఉపయోగించలేదు. ఇది కెనేడియన్ ఎక్విప్మెంటు. మరి ప్రపంచంలోనే అత్యాధునిక మెథడ్స్, అడ్వాన్స్ టనలింగ్ మెథడ్స్తోని పనులు పునఃప్రారంభించబోతున్నాము.
ఇన్నరు కదా ఉత్తమ్ సార్ చెప్పింది, దేశంలోనే ఎవ్వరు చేయలేని తీర్లా మీద గాలి మోటార్ తోటి కింద భూమిలో ఏమేమి ఉన్నాయో హైటెక్ పద్ధతిలో సర్వే చేయించినామని చెప్తున్నాడు సారు. మరి చూడాలిగా సర్వే రిపోర్ట్లో ఏం తేలుతుందో.
అడవి పంది షేను మేసిపోతే ఊర పంది చెవులు కోసినట్టు తప్పొగలు చేస్తే శిక్షొగలికేస్తే పద్ధతేనా ఎప్పుర్రి? ఆఫీసర్లు లీడర్లు ఊరికి బ్రిడ్జి కట్టలేదని గాడిద మీద లీడర్ల ఫోటో అతికిచ్చి గాడిదను కలెక్టర్ ఆఫీస్కు పట్టుకపోయి దానికి వినతి పత్రం ఇస్తే అదేం చేస్తుంది? ఆవులావులు కొట్లాడుకొని లేగల కాళ్ళు ఇరగొట్టినట్టు కాదా? గాడిదకున్న హక్కులకు భంగం కలిగించి గాడిదకు గౌరవం లేకుండా చేసుడు కాదా ఇది?
అరే ఈ గాడిదకి ఎంత తిప్పలు వచ్చింది. లీడర్లు పని చేయకపోయినా, ఆఫీసర్లు పని చేయకపోయినా గాడిదలు దున్నపోతులే అలక దొరుకుతున్నాయి కదా నిరసన చేసేటోళ్లకు. అవేం చేసినాయి తప్పు చెప్పురి? వాళ్ళని వీటితోటి పోల్చి వాటిలో తక్కువ చేసుడు కాకుంటే ఏంది ఇది? వాటికి మాటలు వస్తే మమ్మల్ని అడ్డమైన వాటిలో ఇరికిస్తారని జాడిచ్చి తన్ని ఉరికేటి కావచ్చు పాపం. అగ చూడురి ఎట్లున్నదో సర్కస్. పోలీసు వాళ్ళేమో గాడిదను పట్టుకొని పోవద్దని అడ్డం పడుతున్నారు, నిరసనకారులేమో గాడిదను మాకియ్యమని గుంజుకపోతున్నారు. పాపం ఇద్దరి పొత్తుల గాడిద గాయ గాయ అవుతున్నది. ఇంతకు ముచ్చటేందంటే జనగామ జిల్లా చీటకోడూరు గానగపాడు ఊర్ల నడుమ బ్రిడ్జి కడతామని రెండేళ్ల కింద పని షురూ చేసిరట. కానీ ఇక ఎక్కడి దక్కనే అయిపోయిందట. వచ్చిపోయేటందుకు టెంపరవరీ రోడ్ వేసిరట. కానీ గట్టిగా వాన వచ్చినప్పుడల్లా అది మొత్తం కొట్టుకపోతున్నదట. బండ్లు కార్లు అన్ని పోయి వాగుల పడుతున్నాయి, చాలా మంది దెబ్బలు తాకుతున్నాయి. ఇక ఆ రోడ్డు మీద ప్రయాణం అంటే యమపురికి టికెట్ తీసుకున్నట్టే అవుతున్నదట. అందుకే అయిపోయిన బ్రిడ్జిని ఎన్నడు కట్టిస్తారనుకుంటా రెండు ఊర్ల జనాలు బ్రిడ్జి సాధనా సమితి పేరుతోటి ఇట్లా జనగామ కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చి నిరసన చేస్తున్నారు. ఇక గాడిదకు వినతి పత్రం ఇస్తామని వస్తుంటే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఆ వినతి పత్రం చింపి గాడిదను వాళ్ళ తాను నుంచి గుంజుకొని వాళ్ళని లోపలికి పోకుండా గేట్ కానే అడ్డం పడ్డారు.
స్థానిక నాయకులు మీరు మీ అధిష్టానాలు చెప్పండి, ఇక్కడ ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రజలు తిరుగుబాటు ముందుకే మీరు మేల్కోండి. ఈ ప్రజలు తిరుగుబాటు మిమ్మల్ని స్థానిక ఎన్నికలలో లెవెల్ ప్రచారానికి రాని అని కూడా మేము హెచ్చరిస్తున్నాం.
ఇక పోలీసు వాళ్ళు పోనిస్తలేరు కదా అని నిలబడకానే ఎల్లెంకల శీర్షాసనం వేసిర్రు ఇట్లా.
విశ్వనగరం హైదరాబాద్లోనే ఉప్పల్ నుంచి నారపల్లి పోయే రోడ్డుకే ఇప్పటిదాకా దిక్కు లేదు. బ్రిడ్జి పని ఆయన కాడ నుంచి తట్టెడు మట్టి ఎత్తిపోసింది లేదు. నడి విశ్వనగరంలో ఉన్నదానే ఎవరు దేక్తలేరు. ఇక మీరు ఊర్లో బ్రిడ్జ్ చేయమంటున్నారు. గొంతెమ్మ కోరికలకు కూడా అద్దుండాల భయ్యా అని అనుకుంటా పోయిరట ఉప్పల్ రోడ్డు మీద నుంచి ఆ జనగామ దిక్కు పోయిన వాళ్ళు.
రోడ్డు మీద ఓ వంద రూపాయల నోటు కానొస్తే ఎవ్వరు చూడకముందే టక్కున అందుకొని జేబులో పెట్టుకుందామనే చూస్తారు ఎవరైనా. అయ్యో అది మనది కాదు కదా, పరుల సొమ్ము పాము వంటిదని అనుకునే సత్యకాలపు సత్తయ్యలు ఉంటున్నారా నిన్న అలా? కానీ ఉన్నరోళ్ళ ఆడాడ అసోంటి మంచోళ్ళు కూడా ఇంకా ఉన్నారు లోకం మీద. యోగ్య అన్న కూడా గసొంటోడే కావచ్చు.
అక్టోబర్ ఫిఫ్టీన్త్ రోజు సీఎం గారి ప్రోగ్రాంలో సీఎం గారి ప్రోగ్రాంలో భాగంగా నేను అక్కడ పనిచేస్తూ ఉంటే రాంపూరు మడికొండ మధ్యలో హైవే మీద చెత్త తొలగిస్తున్న సందర్భంలో గోల్డ్ నాకు దొరికింది.
ఇగో గీయన్న ముచ్చటే ఇది. పేరు రఘు అట. వరంగల్ గ్రేటర్ మున్సిపాలిటీలో పారిశుద్ధ్య కార్మికుల లెక్క పనిచేస్తుండు. రాంపూరు మడికొండ నడుమ రోజు లెక్కనే సాఫ్ చేసిన చెత్త ఏరుతుంటే ఇగో గీ రెండు బంగారు గాజులు దొరికినాయట మొన్న నడుమ అన్నకు. ఎంత లేదన్నా ఆరు లక్షల విలువ గల గాజులు. మామూలుగా ఇంకోలు ఇంకోలైతే ఎవ్వరు చూడకముందే చల్లగా జేబులేసుకొని మెల్లగా సైడ్ అయిపోయేటోళ్ళే కావచ్చు. కానీ రగన్నకు అట్లా చేయబుద్ధి కాలేదట. చక్కగా బంగారు గాజులను తీసుకుపోయి వరంగల్ మున్సిపల్ కమిషనర్ మేడంకు అప్పచెప్పిండట. ఇక అవి చూసి అన్న చేసిన పనిని మెచ్చుకొని గాజులు కొంటపోయి పోలీసు వాళ్ళకు అప్పచెప్పమని చెప్పిందట.
చెత్త తొలగిస్తున్న సందర్భంలో గోల్డ్ నాకు దొరికింది. దాన్ని కమిషనర్ మేడం గారికి హ్యాండ్ ఓవర్ చేద్దామనేసి స్వచ్ఛందంగా వచ్చిన.
శబాషే రగన్న, పాపం ఎంత కష్టపడి కొన్నారో ఎవలియో ఈ గాజులు. గాని ఈ నడుమొచ్చిన వానలు వరదలలో ఎవరన్నా బంగారు గాజులు ఊడగొట్టుకున్న వాళ్ళు ఉంటే ఇవి నిజంగా వాళ్ళయే అయితే వాళ్ళ తన బిల్లు గిట్లు ఉంటే పట్టుకొని రమ్మంటున్నారు. లేకుంటే ఆ గాజుల డిజైన్ ఎట్టుంటది, ఎంత బరువు ఉంటుందో చెప్పి కొంటమంటున్నారట వరంగల్ పోలీసు వాళ్ళు.
సంబంధించిన బిల్లు కానీ ఏదైనా ఎవిడెన్స్ ఉంటే వచ్చి జీడబ్ల్యూఎంసీ కమిషనర్ గారికి లేదా సిఎంహెచ్ఓ గారికి కలిసి తీసుకువెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈ అన్న చేసిన పనికి పోలీసోళ్ళు, మున్సిపల్ సిబ్బంది కాదు, ముచ్చట ఎరుకైన పబ్లిక్ కూడా మస్తు తారీఫ్ చేస్తున్నారు. మరి ఎవలియో ఎట్టకేలు వచ్చినాయి ఈ బంగారు గాజులు. వాళ్ళే వాళ్ళకి చేరితే ఈ రగన్న చేసిన పని సంపూర్ణమైతుండే.
రాంపూరు మడికొండ మధ్యలో హైవే మీద చెత్త తొలగిస్తున్న సందర్భంలో గోల్డ్ నాకు దొరికింది.
పెళ్లిలు పేరెంటాలకు పోయేటోళ్లకు రిటర్న్ గిఫ్ట్లు ఇస్తుంటారు. పెళ్లికి వచ్చిన సుట్టపోలకు దగ్గరోళ్లకు క్షీరసారెలు పెడుతుంటారు పెండ్లోళ్ళు. కానీ పెళ్లికి రమ్మని ఇంటింటికి పత్రికలు వంచుకుంటా ఊరందరికీ బొట్టు పెట్టి చీరలు కూడా వంచిండ్రట్నోళ్ళగా కామారెడ్డి జిల్లాలో ఒక పెండ్లోళ్ళు.
పెండ్లి పత్రికలతో పాటు కొబ్బరి కొడుకలో, కుంకుమ భరణలో, జాకెట్ ముక్కలో వంచేటోళ్ళు ఉంటారు. కానీ గీనేందుళ్ళు కొడుకు పెండ్లికి ఊర్లకు ఊర్లే గుత్తబట్టి చీరలు వంచుతుండు. అగో తలా ఓ బ్యాగు, ఆ బ్యాగుల చీరే పెండ్లి పత్రిక పెట్టి వంచుతుర్రట. పెండ్లికి వచ్చిన వాళ్ళకి సారీ వంచినట్టే ముందే వంచుతున్నారు.
ఏదో కొంతమందికి అట్లా నామకే వాస్తే అన్నట్టు కాకుండా కామారెడ్డి జిల్లా బీబీపేట మండలంలో ఉన్న కొన్ని ఊర్లకు ఊర్లే గుత్తపట్టినట్టు వంచిండట చీరలు. బీబీపేట మండలం జనగామనట ఈ సుభాష్ రెడ్డి అన్న సొంతూరు. ఆ ఊరంతా వంచిపెట్టుడు కాకుండా చుట్టుముట్టున్న ఊర్లలో కూడా పత్రికలు చీరసారలు వంచిపెట్టిండని మస్తు మురుస్తున్నారు అమ్మలక్కలంతా. అవమ్మ చీరలు ఎట్లున్నాయో ఎందుకు వంచుతున్నట?
ఆయన కుమారుని పెండ్లి మా ఊరి మొత్తంలో అందరికీ పత్రిక ఇచ్చి కానుక పంపడం గొప్ప విషయం.
మా సుభాష్ అన్న కొడుకు ఏడో తారీఖు నాడు పెళ్లి ఉంది. తరగని సుఖశాంతులతో కలకాలం పిల్ల పాపలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అవ్వక నీకు గిట్లా వచ్చిందా పెళ్లి చీరే?
వాళ్ళ కొడుకు పెళ్ళికి మాకు ఒక ఆడబిడ్డలాగా మాకు శారీస్ ఇచ్చిండు కాబట్టి మాకు చాలా బాగున్నాయి శారీస్. అలాగే వెడ్డింగ్ కార్డు కూడా వచ్చింది. మేము తప్పకుండా వస్తాము. మీరు మీ కుటుంబ సభ్యులతో ఆనందంగా కలకాలం వర్ధిల్లాలని, అష్ట అష్ట ఐశ్వర్యాలతో బాగుండాలని కోరుకుంటున్నాం.
ఇట్లా చీరలు వంచుడే కాదు, పేదోళ్ళకు పైసలు సాయం చేస్తున్నట, ఇండ్లు లేనోళ్ళకి ఇండ్లు కూడా కట్టిస్తున్నట. మరి శ్రీమంతుడు సినిమాల మహేష్ బాబు అన్న చెప్పినట్టు ఊరికి ఎంతో కొంత తిరిగిచ్చేయాలన్న కాన్సెప్ట్ ఏమన్నా ఫాలో అవుతుండా, లేకుంటే ఫ్యూచర్ పాలిటిక్స్కు రూట్ క్లియర్ చేసుకుంటుండా తెలియదు. కానీ కొడుకు పెళ్లిని ఊళ్ళే పండుగ లెక్కైతే ప్లాన్ చేసిండని మస్తు తారీఫ్ చేస్తున్నారు ఈ అన్నను అక్కడోళ్ళంతా.
పెళ్లిళ్ళైతే ఫస్ట్ ఎవలైనా అడిగేదేంది? కట్నం ఎంత పోసిండ్రు, బంగారం ఎంత పెట్టిండ్రు, పెట్టుబోతలు ఏమేమి ఉన్నాయి గీయే అడుగుతారు కదా ముందుగా ఎవలైనా. అవి అయినాక మేనమామలు ఎంత కట్నం పెట్టిర్రు, అమ్మమ్మోళ్ళు ఏమిచ్చిర్రు, అయ్యో గివ్వే డిస్కషన్ చేస్తుంటారు. పీసు కొట్టోళ్ళు గాలేం పెడతారు అని కొంతమంది తిట్టుకుంటారు కూడా. మా అమ్మమ్మోళ్ళు గట్ల కాదు బంగారం పెట్టిర్రు పైసలు ఇచ్చిర్రు అని కొందరు మస్తు గొప్పగా చెప్పుకునేటోళ్ళు కూడా ఉన్నారు. ఎవ్వలైనా వాళ్ళకున్న దాన్ని బట్టి కానుకలు ఇస్తుంటారు. అందులో గొప్ప ముచ్చట ఏమున్నది అని అనిపిస్తుంది. కానీ గీ తీర్ల ఆడిబిడ్డ ఇంట్లో పెండ్లైతే కానుకలు ఇచ్చుడు చూస్తుంటే గొప్పే అనిపిస్తుంది ఎవరికైనా.
ఒక్కటి కాదు రెండు కాదు మేనల్లుళ్ళ పెండ్లికి కోటి యాభై ఆరు లక్షల కట్నం పెట్టిర్పో మేనమామలు. ఇగో ఇవ్వే ఆ పైసలు చూడురి మంచిగా తాంబూలంలో కడక్ నోట్లని వేసుకొచ్చి పెండ్లి పందిట్ల మేనమామలు మేనల్లులకు అప్పచెప్పిర్రు. రాజస్థాన్ రాష్ట్రం బికనీర్ జిల్లాలైంది ముచ్చట. ఇక మన తాన ఆడిబిడ్డ ఇంట్లో పెండ్లి అయితే కానుకలిచ్చే ఆచారం ఉన్నట్టే రాజస్థాన్లో కూడా ఉన్నది. కాకుంటే అటు ఇంకా మనకంటే జర ఎక్కువనే ఉన్నదని చెప్పుకోవాలి. మేనగోడళ్లకు మేనల్లుళ్లకు పెళ్లిళ్ళు అయితే అమ్మమ్మోళ్ళు మేనమామలు కలిసి ఇట్లా కానుకలిచ్చే ఆచారాన్ని అటు దిక్కు మైరా అంటారట. ఇక తాకతును బట్టి అందరూ తోడబుట్టినాం ఇంట్లో పెళ్లికి ఈ మైరా ఇస్తుంటారు. అట్లా రాజస్థాన్లో అయిన ఈ పెళ్లికి మేనమామలు ఇద్దరు మేనల్లులకు కోటి పదకొండు లక్షల రూపాయల నగతిట్లా పేర్చుకొచ్చి ఇచ్చిర్రు. అట్లనే కిలో పావు వెండి ముప్పై ఒక్క తులాల బంగారం కానుకలు ఇచ్చిర్రు.
ఇక ఇవన్నీ కలిపితే ఏం తక్కువ కోటి యాభై ఆరు లక్షల దాకా అవుతున్నాయి. అబ్బో మేనల్లుల పెళ్లికే కోటిన్నర కట్నం ఇచ్చిర్రంటే గట్టోలే ఉన్నారనుకుంటున్నారు కదా. అవు ఈ మేనమామలు ఇద్దరు కన్స్ట్రక్షన్ బిజినెస్ చేస్తారట. ఇక వాళ్ళ తాకతుకు తగ్గట్టు అక్క కొడుకులకు కోటిన్నర ఇచ్చి ఆడిబిడ్డను కుజ్జేసిర్రు ఇట్లా. ఇక ఇది చూసి మా అన్నదమ్ములు ఉన్నారావా అర్ధ రూపాయి కూడా తీయరు పిసిని కొట్టోళ్ళు అని మీ వాళ్ళని తిట్టుకుంటానైతే మాకేం సంబంధం లేదు. ఆ
కోతులు సల్లగుండా మొన్న మా ఊరికి పోయినుంటి మా ఊర్లో తెలిసిన వాళ్ళు తొవ్వపొంట ఎదురైనరు. ఏమైంది ఏడికి పోతుర్రే పెద్దమ్మ అని అడిగితే, ఓ బిడ్డ ఇంటి ముంగట కూసుంటే కోత చెగబడి కరిచిందవ్వా, దబ్బున దావఖానకు పోతున్నామని చెప్పిర్రు. అయ్యో పోర్రి పోర్రి జల్దీ పోర్రు అని చెప్పిన. అట్లా ఊర్లల్లా కుక్కలే కాదోళ్ళ కోతులు కూడా కనబడ్డోళ్ళ కనబడ్డట్టుగా కాట్లు పెడుతున్నాయి. వాటిని మందలి భయమవుతుంది. ఉషో అంటే ఉరుమురుమి చూస్తున్నాయి. కోతులను చూస్తూనే ఒక్కొక్కరికి గజ్జు అనిపించబట్టింది. అసోంటిది గీడో కోతి చేసిన పని చూస్తే చిత్రం అనిపించబట్టింది.
ఒరక్క ఇదెక్కడిచ్చంత్రంరా నాయన, అగజూడురి కోతి ఎంత ముద్దుగా నెత్తి మీద ఎక్కి తాత భుజాల మీద ఎక్కిన మనవడో మనవరాలు లెక్క ఎంత ముద్దుకు కూసున్నది. అరే వా పేన్లు చూస్తున్నది, నెత్తి నిమురుతున్నది, బజ్జుంటున్నది, ఏదో తాత జబ్బ మీద ఎక్కినట్టే కూసున్నది కదా. ములుగు జిల్లా ఏటూరు నాగారం ఐటీఐ కాలేజీలో అయింది కథ. సాదిక్ అనే సారు కాలేజీ ప్రిన్సిపాల్ రూమ్లో పనిచేసుకుంటా కూర్చున్నాడు. ఇంతలోనే కోతి అమాంతం ఉరుకొచ్చింది. ఇక సాదిక్ సార్ జబ్బ మీదకి ఎక్కింది. కోతి వచ్చి అట్లా మీద ఎక్కితే ఎవరైనా ఐబతవుతారు కదా. ఇక ఆయన కూడా బాగానే ఐబత్ అయిపోయిండు. ఇక తోటి సార్లు మేడాలు కూడా కోతిని చూసి భయపడే దాన్ని బెదిరియా చూసిరు కానీ అదైతే భయపడలే. ఇక ఆయన మీదనే కూర్చొని ఏమనుకుంటా ఆయన నెత్తి నివిరింది, నెత్తికి నెత్తి అనిచ్చి పండుకున్నట్టు చేసింది. సాదుకునే కోతి ఉన్నట్టే పాయిరపడ్డది మంచిగా. ఇక అది ఏమనకపోయే వరకు ఈ సాదిక్ సార్ కూడా ధైర్యం తెచ్చుకున్నాడు. ఇక దానికి డ్రై ఫ్రూట్లు అవోటి ఇవోటి తినిపిస్తే అస్సలు తినలే. ఇక అట్లనే జరసేపు ఉండి దానిచ్చి అదే మళ్ళా వచ్చిన తోవల్లనే వెళ్ళిపోయింది. ఇదంతా అక్కడ ఉన్నోళ్ళు వీడియో తీసిరు. కోత వచ్చుడేంది ఇట్లా మీద కూర్చొని ఏమనుకుంటా పోవుడేందని వాళ్ళంతా ఇచ్చంతరపోతున్నారు. ఇక అంతమంది ఉండగా ఈ సాదిక్ సార్ను చూడంగానే ఆ కోతికి ఏమనిపించిందో, ఆయన మీదకే ఎందుకు ఎక్కి కూర్చుంటది, ఆయన మీదనే ఎందుకంత పాయిరపడ్డది అని ఇక కాలేజీలు ఉన్నోళ్ళు కథలు కథలుగా చెప్పుకుంటున్నారట ఇప్పుడు.
ఇప్పుడైతే స్కూల్కు పోనంటే no beta you must go to school అని మస్తు షానిగా చెప్తుంటారు అవ్వయ్యలు. లేదంటే నీకు ఇది గోనియా నీకు అది గోనియా అని బ్లాక్మెయిల్ కూడా చేస్తారు. గదే పదిహేను ఇరవై ఏళ్ళ కింద బడికి పోనంటే బడిత పూజ ఉండేది. జుట్టు పట్టి ఈడ్చుకుంటా పోయి చెత్త కవర్ను చెత్త కుండీ లేసినట్టు బల్లె ఇసిరి పడేసేస్తుండే అవ్వయ్యలు. ఏడుస్తే వాతలు, పోనంటే పచ్చి బరిగే దెబ్బలు పడుతుండే. బడికి పోకుంటే బర్ల కాస్త వార వారి బాడివే నాడు బడికి అని చెవులోడు పెట్టి మరీ తీసుకుపోయి బల్లప్ప చెప్తుండే. మా వాడు ఏగైతుండు సారు, మీరేం చేస్తారో తెలియదు, ఈపులు వాయగొట్టయినా సరే మా ఓన్ని తొవ్వల పెట్టుర్రని పేరెంట్స్ అయితే ఫుల్ రైట్స్ ఇస్తుండే సార్లకు. ఇదంతా ఇప్పుడు ఎందుకు యాదికొచ్చిందంటే ఇగో గిందుకు.
ఎవరన్నా బంక కంపెనీ వాళ్ళు చూస్తే ఈ పిల్లగాన్ని అలా కంపెనీకి బ్రాండ్ అంబాసిడర్ చేసుకుంటారు. చూడురి బడికి పోనని మంచం కొడుకు కాళ్ళు చుట్టి అగో మంచం పట్టాను గట్టిగా పట్టుకున్నాడు పోరడు. నీ పోరానికి నా వడెత్తు ఏమో బడికి పోమంటే ఏందో బద్మాశేషం వేస్తున్నాడని చేతులు ఎంత గుంజి అగో మంచాన్ని బంకలెక్క పట్టుకొని ఇడుస్తలేడు చూడురి. ఎద్దుకు పట్టిన గోమారు లెక్క అట్లనే పట్టుకున్నాడు. నీ పోరని ముక్కుల తొక్కు అని ఇంటి పక్కోళ్ళు మంచానికి మంచాన్ని పట్టుకొని ఇట్లా బడికాడ పడేసిర్రు పోరని పట్టుకొచ్చి. అగ చూడురి మాదాండి గడిచిపోరడు ఉన్నాడు కదా, భలే పెద్ద సార్ వచ్చి ఇడువురా ఇడువు ఇడువురా వస్తు ఇడువు అని ఎంత గుంజినా కూడా నేను రాను పో అనుకుంటాగో అట్లనే పట్టుకొని ఏడుస్తున్నాడు. ఈ పోరానికి నా వాడెత్తు. మరి భలే లెక్కల సార్ ఫేర్ నోట్స్ చూస్తానన్నాడా, హోంవర్క్ ఇస్తే రాయలేదో ఏందో గాని పోరడైతే బల్లె అడుగు పెట్టానంటున్నాడు. బడికి పోకుంటే బర్ల కాస్తా అవరవారి లేకుంటే బస్ స్టాండ్లా అల్లం రబ్బీ అబళ్ళీ అబళ్ళీ అని అమ్ముకుంటావా అని తిట్టుకుంటా పోయిర్రిగా ఒక్కొక్కరు చూసుకుంటా పోతున్నారు ఈ పోరని. అయితే సోషల్ మీడియాలో ఈ వీడియో చూసి ఒక్కొక్కరు వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ బడే కొడతందుకు చేసిన కొంట శాతలని యాదికి తెచ్చుకొని ఇక మస్తు కామెంట్లు పెట్టబడుతున్నారు నవ్వుకుంటా.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.